వాల్మీకులను ఎస్సీలుగా గుర్తించాలని కర్నూలు వాల్మీకి జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. వాల్మీకి జయంతి వేడుకలకు సంబంధించి సన్నాహక సభను జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న వాల్మీకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రభుత్వాలు మారినా వాల్మీకులకు న్యాయం జరగలేదని వెంటనే వాల్మీకులను ఎస్పీలుగా గుర్తించాలని వారు కోరారు. కర్నూలు నగరంలోనే శ్రీకృష్ణ దేవరాయలు కూడలి వద్ద వాల్మీకి విగ్రహంపై వివాదాలు చోటు చేసుకోవడం తగదని, ఉన్న విగ్రహం యథాతథంగా ఉండాలని వాల్మీకి నాయకులు డిమాండ్ చేశారు. విషయంపై మేయర్ బీవై రామయ్య విగ్రహం తీసడం సరికాదన్నారు. బీవై రామయ్య వెంటనే క్షమాపణ చెప్పాలని బేతం కృష్ణుడు తెలిపారు. విగ్రహం ఏర్పాటుకు జిల్లాలోని అందరు నాయకులు, ఎమ్మెల్యేలు సహకరిస్తున్నారన్నారు.
నాయకులను అందరినీ పిలుచుకొని మాట్లాడడం జరిగింది, చర్చించడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణ ఏడవ తారీఖున కర్నూలు నగరంలో వాల్మీకి జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగను కర్నూలులో నిర్వహించాలని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గౌరీగోపాల్ సెంటర్లో వాల్మీకి విగ్రహ ఆవిష్కరణ చేయాలని చెప్పి ఏడవ తారీఖున నిర్ణయించుకున్నాం. ఆ వాల్మీకి విగ్రహానికి కొన్ని దుష్టశక్తులు ఆ విగ్రహం కాకుండా కాంస్య విగ్రహం పెట్టాలని చెప్పి ప్రయత్నాలు చేసి విగ్రహాన్ని వేరే చోటుకి తరలించడం జరిగింది. మళ్ళీ వాల్మీకులు తీసుకొచ్చి అదే స్థానంలో వాల్మీకిని వాల్మీకి గారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలన్నీ బివై రామయ్య సిగ్గుండాల వాల్మీకి వేయండి, ఈరోజు వాల్మీకి విగ్రహాన్ని తొలగించే ధైర్యం చేసినావు నువ్వు, దయచేసి చెప్తా ఉన్నా, నువ్వు వాల్మీకి జాతికి క్షమాపణ చెప్పాలా, లేని పక్షంలో నువ్వు జాతి బహిష్కరణకు గురవుతావని చెప్పి హెచ్చరిస్తూ, ఇంకొక విషయం కూడా, విగ్రహాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తే వాల్మీకుల ఆగ్రహానికి గురవుతావని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఎస్టీ రిజర్వేషన్ కోసం దశల వారీగా ఆందోళన నిర్వహించాలని చెప్పి జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో.
వాల్మీకి జేఏసీ మన జిల్లా లెవెల్లో ఏర్పాటు జరిగింది. ఈ జేఏసీల ముఖ్య ఉద్దేశం ఏమంటే ఎస్టీ సాధన గురించి. ఎస్టీ సాధన తర్వాత ఇక్కడ విగ్రహం పెట్టినాము ఒకటి, మేమే పెట్టింది కూడా మేమే విగ్రహము మన గౌరీగోపాల్ హాస్పిటల్ దగ్గర పెట్టుకో పెట్టినాము. పెట్టిన తర్వాత దాన్ని తొలగించడం జరిగింది. అటు నుండి తొలగించిన తర్వాత మళ్ళీ మన వాల్మీకి నాయకులు మేము అందరం కలిసి మళ్ళీ అక్కడ పెట్టడం జరిగింది. అయినా మళ్ళీ దాన్ని తొలగించి వేరే విగ్రహం పెట్టాలని మన మేయర్ గారు రామయ్య గారు వాళ్ళ వెనక టీజీ వెంకటేష్, టీజీ భరత్ కూడా ఉన్నారని మాకు తెలిసింది. కాబట్టి దయచేసి వాల్మీకుల జోలికి అయితే రావద్దు. వాల్మీకుల జోలికి వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. ఎవరు ఎక్కడ ఎవరు తిరగలేరు. ఎవరు ఈ జిల్లాలనే మిగతా ఎమ్మెల్యేలంతా మాకు సపోర్ట్ చేసినారు. ఒక్క బివై రామయ్య మాత్రమే మాకు ఒక జాతిలో ఉండి కూడా అతన్ని ద్రోహం చేసినాడు. మిగతా మాకు ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా మాకు సపోర్ట్ చేసినారు. ఆయన మాత్రమే అట్లా చేసినాడు, జాతికి ద్రోహం చేసినాడు. అది చాలా తప్పు. కాబట్టి దయచేసి అది విరమించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you. నా పేరు వేదం కృష్ణుడు, ప్రస్తుతం జిల్లా ఉపాధ్యక్షుడు ఉండా జేఏసీ, వాల్మీకి జేఏసీ.
జేసీ జేసీ వాల్మీకి జేసీ మాట్లాడండి.
అందరము ఈరోజు జిల్లా నుంచి వచ్చినటువంటి నాయకుల ద్వారా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
పెట్టుకోవాలి.
ఈ కార్యక్రమంలో యువత ముందు ఉండి ఆ రోజు విగ్రహాన్ని ప్రతిష్ఠించిన తర్వాత మేయర్ గారు ఎవరికి తెలియపరచకుండా, ఏ సంఘాన్ని సంప్రదించకుండా.